నాకు ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు అడిగిర్రు, మాది ఉమ్మడి కుటుంబం అన్న, ఉమ్మడి కుటుంబం ఉన్నాం మేము, ఒక ముగ్గురు కుటుంబ సభ్యులం, ఒకరు నాన్న అమ్మ, ఇంకొకడు పెద్దన్న చిన్నన్న అని చెప్పేసి ఇట్లా అన్నారు. సో ఇక్కడ రుణమాఫీకి సంబంధించి మాదంతా ఉమ్మడి కుటుంబం, రేషన్ కార్డు కూడా అందరికీ ఒకటే ఉన్నది. పాస్బుక్లో మాత్రం రుణమాఫీకి సంబంధించి నా పేరు మీద 3 ఎకరాలన్నది, తమ్ముని పేరు మీద 3 ఎకరాలన్నది, అన్న పేరు మీద 3 ఎకరాలన్నది, దీని మీద 2 లక్షలన్నది, దీని మీద 2 లక్షలన్నది, దీని మీద 2 లక్షలన్నది. దీని పరిస్థితి ఏంది అంటే ఇగో ఇక్కడ ఇచ్చారు, కుటుంబంలో ఒక్కరికే రుణమాఫీ. ఇక చూడు, రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ సర్కార్ పూటకో మాట మాట్లాడుతుంది. ఎన్నికల ముందు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మెలికలు పెడుతుంది. సోమవారం రుణమాఫీ మార్గదర్శకాలను విడుదల చేసిన ప్రభుత్వం పిఎం కిసాన్ డేటా ఆధారంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రుణమాఫీ చేస్తానని అందులో పేర్కొంది. దీనిపై మంగళవారం కలెక్టరేట్ల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. రుణమాఫీకి రేషన్ కార్డు ప్రామాణికం కాదని, కుటుంబాన్ని గుర్తించడం కోసమే రేషన్ కార్డు అన్నారు. ఇష్టపడేది ఇప్పుడు ఇది రైతులలో ఆందోళనకు దారితీస్తుంది. ఎవరికి రుణమాఫీ అవుతుందో ఎవరికి కాదో తెలియని పరిస్థితి అంటూ కూడా చెప్పిన పరిస్థితిగా పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ అంటూనే మెలికలు పెట్టిన రేవంత్ సర్కార్ రేషన్ కార్డు ద్వారా కుటుంబం గుర్తింపు ఈ తిరకాసు ఏంటన్న ఆందోళనలో రైతాంగం రోజుకో నిబంధన తీసుకొస్తున్న ప్రభుత్వం రుణమాఫీ అయ్యేది ఎవరికి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో చాలా డౌట్లు అయితే రైతులలో ఉన్నాయి. ఈ రుణమాఫీకి సంబంధించిన పంచాయతీ కుటుంబంలో మరి ఉమ్మడి కుటుంబం ఉంది, ఉమ్మడి కుటుంబంలో నలుగురు పేరు మీద భూములు ఉన్నాయి, నలుగురు రుణం తీసుకున్నారు. మరి ఈ పంచాయతీ గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి చెప్పాలి. దాంతోపాటు మార్టిగేజీ 4-5 బ్యాంకులలో 50,000 50,000 చొప్పులు ఉన్నది, దాని పరిస్థితి ఏంది, ఈ మార్టిగేజ్ పరిస్థితి ఏంది, వీటన్నింటి మీద కూడా క్లారిటీగా వ్యవసాయ శాఖ అధికారులు సంబంధిత రైతులకు మీ మండలానికి సంబంధించి చెప్పాల్సిన బాధ్యత మీపై ఉన్నది, వ్యవసాయ అధికారులపైన ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఏమైనా తీస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వమే ఫస్ట్ గందరగోళంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం గందరగోళంలో ఉండగా ప్రజల్ని ఇక్కడ రైతులను కూడా గందరగోళంలో పడేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే అల్టిమేట్గా ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి క్లియర్గా క్లారిటీగా కూడా వాళ్ళకు విషయం ఏంది, ఏం జరుగుతుంది అని చెప్పలేకపోతుంది. దీనివల్ల జరిగే పరిణామం ఏంటంటే భవిష్యత్తులో ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం చెడ్డ పేరు కనుక వస్తే అల్టిమేట్గా జరిగేది ఏంటంటే ఇప్పటికే ప్రభుత్వం 7 నెలలలో విపరీతమైన భయానకరమైన ఏంది ఒక రకంగా పడిపోయిన పరిస్థితి కనబడింది. సో ఫైనల్గా ప్రభుత్వం ఇదే చెడ్డ పేరును కంటిన్యూ చేసుకుంటుందా, లేకపోతే ఇదంతా కాదు ఫైనల్గా రైతులందరికీ ఇచ్చేసేయండి రుణమాఫీ అంటదా అనేది మనం వేచి చూడాలి. అందుకే నేను ఒక మాట చెప్తున్నా, ఈ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి క్లియర్ కట్గా ఉండాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది.